హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేస్తున్నారా? నా పేరు రాధ, మాది బళ్ళారి, కర్ణాటక. నేను నా ధ్యాన జీవితం గురించి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, ప్రతి క్షణం సహకరించే మా వారికి, నా జీవితాన్ని అద్భుతంగా మార్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురు దంపతులకు కోటి కోటి కృతజ్ఞతలు. అలాగే నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ ఆత్మపూర్వక ప్రణామములు. నాకు ఈ ధ్యాన పరిచయమైంది మా ఇద్దరు అమ్మాయిల వల్ల. వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు వా స్కూల్లో ఈ ధ్యానం గురించి చెప్పే చెప్పడానికి మాస్టర్స్ వచ్చారు. అక్కడి టీచర్స్ పిల్లలతో పాటుగా వాళ్ళ పేరెంట్స్ కూడా ధ్యానం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మమ్మల్ని కూడా పిలిచారు. అలా నాకు ఈ ధ్యాన పరిచయం అయింది. అక్కడ మాకు ధ్యానానికి పిలిచిన ఆ టీచర్స్కు, చెప్పడానికి వచ్చిన ఆ మాస్టర్స్కు కూడా కోటి పూర్వక ధన్య కోటి కోటి ధన్యవాదాలు. అక్కడ ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేయడం జరిగింది. కాకపోతే చాలా విషయాలైతే నేను అక్కడ తెలుసుకోలేకపోయాము. అప్పుడు ప్రతిరోజు వచ్చి మాస్టర్స్ చెప్పేది ఉండలేదు అక్కడ. ధ్యానం చేయండి, మంచిది, జీవితానికి చాలా మంచిది, మనం అనుకున్న పనులు అవుతాయి, ప్రశాంతంగా జీవించవచ్చు అనే విషయం మాత్రం నాకు అప్పుడు తెలుసు. అలా ఫార్టీ వన్ డేస్ అక్కడ ధ్యానము మరియు శాకాహారం గురించి తెలుసుకున్నాము. కాకపోతే లక్కీగా మేము శాకాహారులం కాబట్టి మాకు ఆ ఇబ్బంది ఏమీ ఉండలేదు. కానీ ధ్యానం ఒకటే చేసినా కూడా, అంటే ధ్యానము ఎప్పుడో ఒకసారి చేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. ఆ ధ్యానం అనేది మన జీవితంలో ఒక భాగంగా మలుచుకోవాలి అన్న విషయం నాకు అప్పుడు తెలియలేదు. ఎందుకంటే నాకు ఆ ఫార్టీ వన్ డేస్ మాత్రమే మేము ధ్యానం తప్పనిసరిగా ప్రతిరోజు చేశాము. తర్వాత కొద్ది రోజులు చేయడము, కొద్ది రోజులు వదలడము. అలాగే సూర్యగ్రహణము, చ చంద్రగ్రహణము ఆ సమయంలో మాత్రము మర్చిపోకుండా ధ్యానమే చేసేవాళ్ళం మేము. ఇలా కొద్ది రోజులు చేయడము, వదలడము జరిగింది. ఇలా ఉన్న సమయంలో మాకు ఇద్దరు అమ్మాయిలు అన్నాం కదా, పెద్ద అమ్మాయికి పెళ్ళయింది, తనకు ఇద్దరు బాబులు కూడా. చిన్న అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు రెండేళ్లుగా మేము ప్రయత్నిస్తున్నా మాకు నచ్చిన సంబంధం వారికి నచ్చక, వారికి నచ్చిన విషయాలు మాకు నచ్చక ఇలా డిలే అయిందనమాట. అప్పుడు నాకు ఈ ధ్యానం మళ్ళీ గుర్తుకొచ్చింది. అవును కదా, ధ్యానం చేస్తే అనుకున్నవి జరుగుతాయంటారు అని ఈ సంవత్సరం మా అమ్మాయికి పెళ్ళి కావాలి అన్న మాటలు మనసులో అనుకుని ధ్యానం చేస్తూ కూర్చున్నా. ఇది సంకల్పం అన్న విషయం కూడా నాకు తెలియదు అప్పుడు. ఎప్పుడైతే ఈ సంవత్సరం మా అమ్మాయికి పెళ్ళి కావాలని కంటిన్యూగా ఒక్కరోజు విడవకుండా మూడు నెలలు ధ్యానం చేశానో, సంవత్సరం కాదు కదా, మూడు నాలుగు నెలల్లోనే మా అమ్మాయి పెళ్ళి జరిగిపోయింది. అంతే కదా, మనము ఎప్పుడు మనం అనుకున్న పనులు జరిగితే అన్నీ మర్చిపోతాం. మళ్ళీ ఇంక ధ్యానం మళ్ళీ వదిలేశాను. కానీ జీవితం ఇలాగే ఉండదు కదా. నాకు ఇద్దరు అమ్మాయిలని చెప్పాను కదా. పెద్ద అమ్మాయికి ఇరవై ఏడేళ్ళు వయసు తనకు అప్పుడు, చిన్న బాబుకు ఒకటిన్నర సంవత్సరము, పెద్ద బాబుకు రెండున్నర సంవత్సరాలు. ఆ సమయంలో తనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మరణించడం జరిగింది. నిజంగా అంతవరకు నాకు సమస్యలంటే మా ఆయన ఏమైనా తిట్టాడంటే అది సమస్య, చిన్న చిన్న గొడవలు జరిగినా పెద్దగా బాధపడిపోయేదాన్ని, మా అక్క చెల్లెళ్ళు ఏమన్నా అనుకున్నా అది బాధనే, డబ్బు విషయము అరే ఇలానే ఉందే మా జీవితం అది ఒక బాధనే. కానీ మా అమ్మాయి చనిపోయినప్పుడు దాని ముందు ఇంకా ఏ బాధ లేదు, ఏ దుఃఖము లేదు. ఇంకా నా లైఫ్లో ఇంకెప్పుడు అంత దుఃఖం రాదు. ఎందుకంటే తల్లి చనిపోయినప్పుడు కూతురు వెళ్ళి చూడటం అన్నది సహజమైన క్రియ అది. కానీ కూతురు చనిపోయినప్పుడు తల్లి చూడటం అనేది నిజంగా అది ఏ తల్లికి రారాదండి. అక్కడ మా అమ్మాయిని అలా కూర్చోపెట్టినప్పుడు చూడటానికి ఒక వెయ్యి మంది దాకా వచ్చారు. అందరి నోటిలో ఒకటే మాట, ఆ భగవంతుడు ఎంతటి క్రూరుడు, ఇంత వీళ్ళ అమ్మానే చిన్నగా ఉంది, ఆ అమ్మాయి ఇంత చిన్న వయసులో తీసుకుపోయాడే అని నన్ను చూసేది, ఆ అమ్మాయిని చూసేది, ఆ భగవంతుడిని తిట్టేది. నిజంగా ఆ రోజు కూడా నేను భగవంతుడికి క్షమాపణలే చెప్పాను. ఇప్పుడు కూడా నేను ఆ భగవంతుడిని క్షమించమనే కోరుతాను. ఎందుకంటే భగవంతుడు సహృదయుడు, అందరినీ సమానంగా చూస్తాడు కాబట్టే భగవంతుడు మంచివాడైనా చెడ్డవాడైనా పూజారి అయినా తాగుబోతు అయినా సమానంగా చూస్తాడు. ఒకరి మీద వాన ఒకరి మీద ఎండ కురిపించడు కదా, అది మనందరికీ తెలిసిన విషయమే. మనలో భేదాలు ఉంటాయి తప్పితే భగవంతుడిలో ఉండవు. నాకు అప్పుడు అనిపించింది ఒకటే, ఏ జన్మలో ఏ తల్లి కూతుర్ని దూరం చేశానో ఈ జన్మలో నాకు నా కూతురు దూరం అయింది అన్న బాధ కలిగింది తప్పితే అప్పుడు కూడా నేను భగవంతుణ్ణి తిట్టుకోలేదు. అప్పుడు ఇంకొక విషయం నాకు అర్థమైంది ఏంటంటే, మా అమ్మ విలువ. అది ఎలా అంటే, మా అమ్మకి మేము ఏడో ఏడు మంది సంతానం. ఇద్దరు అమ్మాయిలు, ఐదు మంది మగపిల్లలం. ఐదు మంది మగపిల్లల్లో నలుగురు మగపిల్లలు పది సంవత్సరాల తేడాలో, ఆ పది సంవత్సరాలలో ఒక సంవత్సరంకి, రెండు సంవత్సరాలకు ఒకరు, అలా నలుగురు చనిపోయారు. ఆ సమయంలో నిజంగా నాకు దుఃఖం వచ్చింది. నేను ఏడ్చాను, బాధపడ్డాను. కానీ నా కూతురు చనిపోయినప్పుడు కలిగినంత బాధ కలగలేదు. నిజం ఒప్పుకోవాలి కదా, మనము మనుషులము సహజంగానే అలా. నాకు బాధ కలిగితే ఒక మాదిరి, ఇంకొకరికి బాధ అయితే ఇంకో మాదిరి స్పందిస్తాము. అది సహజమే అనుకుంటాను. అప్పుడు నేను అమ్మని అడిగాను, నేను ఒక కూతుర్ని పోగొట్టుకుంటే నాకు తట్టుకోవడం కావట్లేదు ఈ దుఃఖము, నువ్వు ఎలా భరించావు ఈ దుఃఖాన్ని, నలుగురిని కొడుకుల్ని పోగొట్టుకున్నావు కదంటే, అమ్మ ఒకటే మాట చెప్పింది, ఏం చే చేయడానికి అవుతుంది, భగవంతుడు దేనిని ఇస్తే దాన్ని స్వీకరించాలి, ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకోవాలి, మన సమయం కోసం మనం ఎదురు చూడాలి, ఉన్నన్ని నాళ్ళు ఆనందంగా ఉండాలా, ధైర్యంగా ఉండాలా అని చెప్పింది. నిజంగా అప్పుడు అనిపించింది నాకు, ఏదైనా తన దాకే తన దాకా వస్తే కానీ బాధ అర్థం కాదు అని. అప్పుడు మా అమ్మ మీద నిజంగా నాకు ఎంత బాధపడింది కదా ఆ మనసు, తల్లి మనసు అని మా అమ్మని నిజంగా బాగా చూసుకున్నా. నాకు తృప్తి ఉంది, అమ్మను బాగా చూసుకున్నానే అని. ఇలా నాకు ధైర్యం చెప్పిన మా అమ్మ మూడు నెలల్లో తను కూడా చనిపోయింది. తనది ఒకటే కోరిక ఉన్నింది, నువ్వు చాలా సూక్ష్మమైన దానివి, నీకు ఎక్కువ పని చేయడం చేత కాదు, నేను బెడ్ రీడన్ కాకుండా మీ అమ్మ మాట్లాడుతూ మాట్లాడుతూ అప్పుడే చనిపోయారా అనేలా నేను చనిపోవాలంటే ఎవరికి భారం కారాదు, మళ్ళీ మీ ఆయనతో సేవ చేయించుకోవడం నాకు ఇష్టం లేదు, నీకు చేత కాదు అనే అనే మాదిరి తను రోజు ధ్యానం చేసేది. నాకు అర్ నేను నాకు అర్థమయ్యేది, ఏదో ఈమె మాట్లాడటం తగ్గించింది, ఎప్పుడు ఏదో లోకంలో ఉంటుందని నేను పలకరించేదాన్ని, అమ్మ అట్లా ఉండొద్దు మాట్లాడు అని. కానీ తను ఊరికే తల అల్లాడించేది, కానీ అది మనసులో ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని ఎప్పుడు అలానే అనుకుంటూ కూర్చునేది. అలా ఒకరోజు ఏమైందంటే, మా అమ్మకి పొద్దున్న ఉప్మా చేసాం, తిన్న తిన్నది. మధ్యాహ్నము తనకి ఏదో ఒక ఈ పెట్టికోట్ ఉంటుంది. పెద్దవాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది ఇష్టమైన విషయం కాదు. నేను అంగట్లో పోయి తెస్తాను అంటే, లేదు లేదు నాకు జాకెట్లతో కుట్టించు అని చెప్పింది. తనకు ఒక దారం కావాల్సి వచ్చింది. సరేలే దా ఎందుకు ఇబ్బంది పెట్టడం దీనికోసము, అమ్మని ఎందుకు బాధ పెట్టాలి అని నేను నువ్వే తెచ్చి అన్న. ఆమె జాకెట్ తెచ్చిచ్చింది. దాన్ని తాడు మాదిరి కుట్టాను. సాయంకాలం అవుతూనే తనకి కొంచెం వామిటింగ్ అయింది. రెండుసార్లు వామిటింగ్ చేసుకుంది ఏడు గంటలప్పుడు. తొమ్మిది గంటలకల్లా ఆ సీరియల్ చూస్తూ చూస్తూనే బా కొంచెం పాలు అన్నం తినింది. తర్వాత బాత్రూమ్కి వెళ్ళి అక్కడే చనిపోయింది. నిజంగా మనం చెప్తాం చూడండి, మనం ధ్యానం చేస్తే ఏమి అనుకుంటామో దాన్ని సాధిస్తామనే దానికి మా అమ్మ జీవితం ఒక నిదర్శనం. ఎవ్వరికి ఏ బాధ కలిగించకుండా మాట్లాడుతూ మాట్లాడుతూనే చనిపోయింది. మనం అంటాము సేవ చేసేదానికంటే సేవ చేయించుకోవడం అనేది పెద్ద నరకం, అది ఎవరికి ఇష్టం ఉండదు. అందుకే మా అమ్మ అలా అనుకొని ధ్యానం చేసి ఏ ఎవరికి ఏ బాధ ఇవ్వకుండా చనిపోయింది. చూడండి ఆ రోజు విధి అనేది ఎలా ఉందంటే, తను ఏవైతే నా నా దగ్గర జాకెట్ కుట్టించుకుందే, తను చనిపోయిన తర్వాత కూర్చోపెడితే తనకి ఇలా కట్టడానికి అదే తీసుకున్నాం మేము. అదే వచ్చి మా కళ్ళకు అదే కనపడింది అప్పుడు. అంటే తనకి కావాలి అని ముందే తను కుట్టించుకుందా అన్నది అట్లయింది. అలా ఎవరికి ఏ బాధ కొ పెట్టకుండా నాకు ధైర్యాన్ని ఇచ్చే మా అమ్మ కూడా మూడే నెలల లోపల చనిపోతే ఇంక నా బాధ ఎవరికి చెప్పుకోను, ఏమని చెప్పుకోనండి. ప్రతి క్షణం గడిచేది నరకం అనిపి అనిపించింది. ఒక్కో క్షణం ఒక్కో రోజులా అనిపించేది. రాత్రి అయితే ఉదయం ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూసేదాన్ని. ఉదయం అయితే మళ్ళీ రాత్రి ఎప్పుడా అని అవుతుందా అని ఎదురు చూసేదాన్ని. నిజంగా ఈ క్షణం గడవడము, సమయం గడవడం అనేది నరకం. అది ఏం చేయాలో అర్థం కాదు. ఎవరైనా ఏదైనా అడిగితే అమ్మ గురించి, అమ్మాయి గురించి గంటలు గంటలు చెప్పడము, ఏడ్చడము. ఏడు చెప్పేదానికంటే ఏడ్చేదే ఎక్కువ ఉండే నాకు. ఇంకా అదే మైండ్తో ఆ రోజు ఏమి తినను, ఏమి తాగను, ఏడుపే ఏడుపే ఏడుపే. మా ఆయన అందరూ అలానే ఉండరు కదా, చాలా కాన్ఫిడెంట్ ఆయనకు, చాలా ఆత్మవిశ్వాసం ఉన్న మనిషి.
తిట్టాడు నన్ను. ఇంకా ఎన్ని రోజులని బాధపడతావు? పోయి వీధిలో వెళ్ళి ఒక నాలుగిండ్లు తెలుసుకొని రా వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఎవరింట్లో కానీ ఇది సహజమైన విషయము. ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు. అది అన్నదమ్ములైనా, భర్త అయినా, తల్లిదండ్రులైనా. మన విషయంలో మన కూతురు చనిపోయింది. అవును, చిన్న వయసులోనే పోయింది, ఇది భరించలేము. కానీ భరించాలి, తప్పదు, ధైర్యం తెచ్చు.